యువత ఉద్యోగాలు, ఉపాధి రంగాల్లోనే కాదు, కళాత్మక రంగాల్లోనూ తమదైన ముద్ర వేసుకుంటున్నారు. టెక్‌యుగంలో అందివచ్చిన అవకాశాలు ఉపయోగించుకుంటున్నారు. ఆ కోవకు చెందిన యువకుడే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకు చెందిన నవీన్. సమాజహితం, ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేలా లఘు చిత్రాలు రూపొందిస్తూ ప్రేక్షకుల మన్ననలు పొందుతున్నాడు. ఆసక్తి, ప్రతిభ ఉన్న ఎంతో మంది కళాకారులను ప్రోత్సహిస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
24 క్రాఫ్ట్స్ పై పట్టు సాధించాడి యువకుడు. 2021లో సొంత ఊరిలోనే లఘు చిత్రాలు రూపొందించడం ప్రారంభించి అందరిలా కాకుండా తన ద్వారా సమాజానికి ఎంతో కొంత మేలు, మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో సందేశాత్మక చిత్రాలు తెరకెక్కించాడు. 10కి పైగా లఘు చిత్రాలకు దర్శకుడిగా వ్యవహరించి పురస్కారాలు అందుకున్నాడు. ఎడిటింగ్ చేస్తోన్న ఈ యువకుడు నవీన్ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంకు చెందిన రామకృష్ణబాబు, శ్యామల దంపతుల కుమారుడు. తండ్రి జానపద కళాకారుడు కావడంతో చిన్నతనం నుంచే కళారంగంలో ప్రతిభ కనబరిచాడు. సినీ రంగంలో రాణించాలనే కోరికతో హైదరాబాద్ చేరుకుని చాలా ప్రయత్నాలు చేశాడు. చివరకు ప్రముఖ సంగీత దర్శకుడు శివశక్తి దత్త వద్ద సహాయ రచయితగా, దర్శకుడిగా సినీ వెండితెర రంగాల్లో అడుగులు వేశాడు. మొదట స్నేహితులనే బృందంగా తయారు చేసుకుని ఆలోచింపజేసేలా లఘు చిత్రాలు రూపొందించాడు యువకుడు. పుట్టగానే ఉయ్యాలా, చనిపోతే నలుగురు మొయ్యాలా, నడి మధ్యలో సమాజం కోసం ఎంతో కొంత చెయ్యాలా అనే తండ్రి ఆశయాన్ని నినాదంగా చేసుకుని తన చిత్రాల ద్వారా సమాజంలో మార్పు తీసుకురావాలనే తపనతో పనిచేశానని వివరించాడు.
జాతీయ మానవ హక్కుల కమిషన్ వారు నిర్వహించినటువంటి షార్ట్ ఫిల్మ్ పోటీల్లో బిఏ హ్యూమన్ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రానికి అవార్డు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. 2012 నుంచి షార్ట్ ఫిల్మ్స్ నేను తీయడం ప్రారంభించాను. చాలా లఘు చిత్రాలు తీశాను. అందులో కొన్ని అవార్డులు వచ్చాయి, లోకల్గా వచ్చిన అవార్డ్స్. అయితే ఇప్పుడు మాత్రం జాతీయ స్థాయిలో ఈ చిత్రానికి రావడం చాలా సంతోషంగా ఉంది. చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ నాలో పెరిగాయి. చిన్నతనం నుంచి కూడా మా నాన్నగారితో పాటుగా ప్రోగ్రామ్స్కి వెళ్ళటం, అదేవిధంగా సమాజహితమైనటువంటి కార్యక్రమాల్లో నా వంతు సాయంగా పాటలు రాయటం కానీ, పాటలు పాడటం కానీ, మ్యూజిక్ కీబోర్డ్ కూడా ప్లే చేయటం కానీ, డ్యాన్స్ చేయటం కానీ, అలా చిన్నతనం నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు ఆయనతో పాటు నేను చేయటం జరిగింది. 6th క్లాస్లో ఉన్నప్పుడే నాకు డ్యాన్స్లో గోల్డ్ మెడల్ వచ్చింది. ఆనంద్ కళాకేంద్రం రాజమండ్రి. శివశక్తి దత్త గారు, కీరవాణి వాళ్ళ నాన్నగారు శిష్యుడిగా స్వీకరించారు. అసిస్టెంట్ డైరెక్టర్ గాను, అలాగే కొన్ని సినిమాలకి, సీరియల్స్కి అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను.
ఇటీవల గృహహింసపై తెరకెక్కించిన బిఏ హ్యూమన్ అనే లఘు చిత్రానికి జాతీయ పురస్కారం అందుకున్నాడీ యువకుడు. జాతీయ మానవ హక్కుల సంఘం నిర్వహించిన పోటీల్లో దేశవ్యాప్తంగా అన్ని భాషల్లో కలిపి దాదాపు 300 మంది పోటీల్లో పాల్గొన్నారు. వాటిల్లో నుంచి 7 చిత్రాల్ని కమిషన్ సభ్యులు ఎంపిక చేశారు. అందులో నవీన్ తీసిన లఘు చిత్రానికి మొదటి పురస్కారం లభించింది.
అక్కడ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నేర్చుకొని వచ్చి చాలా లఘు చిత్రాలు తీయటం, లఘు చిత్రాల్లో ప్రశంసలు అందరితో అందుకోవటం కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు చేసినటువంటి ఈ బిఏ హ్యూమన్కి రావటం అనేది 303 చిత్రాల్లో 7 చిత్రాలు సెలెక్ట్ చేయటం, నేను తీసినటువంటి చిత్రానికి కూడా అవార్డు జాతీయ స్థాయిలో రావటం అనేది చాలా గర్వించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. కనీసం అట్లీస్ట్ ఒక 100 మంది చూస్తా ఇద్దరినైనా ఆ సందేశాత్మక చిత్రాల్లో ఆలోచింపజేసి సమాజానికి ఏదో ఒకటి చేయాలి. మనమంటూ ఏదో మనం చేయటం కాకుండా ఏదో మనవంతు సాయంగా రైటర్గా, డైరెక్టర్గా ఏదో రకంగా మన సమాజానికి సేవ చేస్తే మనకంటూ ఒక గుర్తింపు, ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందని నేను భావిస్తాను. నేను ఇంచుమించు దగ్గర దగ్గర ఒక 10 షార్ట్ ఫిల్మ్స్ తీశాను సార్. చాలా పాటలు, నీరు మీరు కానీ, చదువు గురించి కానీ, అంబేద్కర్ గారి గురించి కానీ, లేదా పుష్కరాల గురించి కానీ చాలా పాటలు రాయటం అయితే జరిగింది.
తండ్రి స్ఫూర్తితో చదువుకునే వయసులోనే కూచిపూడి నేర్చుకోవడంతో పాటు సరిగమలు పలికించడంలోనూ పట్టు సాధించాడు నవీన్. దర్శకత్వమే కాక తాను నిర్మించే లఘు చిత్రాలకు స్క్రిప్ట్ రాసుకోవడం, స్క్రీన్ ప్లే, సంగీతం, పాటలు రాయడం, పాడటం, ఎడిటింగ్ ఇలా పలు విభాగాల్లో తనదైన ముద్ర వేసుకున్నాడు. సందేశాత్మక చిత్రాలతో పాటు వినోదం, కమర్షియల్ చిత్రాలను కూడా తెరకెక్కిస్తానని వివరించాడు.
టెక్నికల్ వర్క్కి సంబంధించింది ఏదైనా సరే నేనే, అంటే హైదరాబాద్ కూడా వెళ్లకుండా ఫైనాన్షియల్గా కూడా మనం చాలా ఖర్చు చేయాల్సి వస్తుంది షార్ట్ ఫిల్మ్స్ అనేది. స్వతహాగా నేను చూసి నేర్చుకొని ఎడిటింగ్ కానీ, డబ్బింగ్ చేయడం కానీ ఇవన్నీ నేర్చుకొని టెక్నికల్ ఫీల్డ్లో కూడా నా వంతుగా కొంచెం కృషి చేసి దాని గురించి తెలుసుకున్నాను. నాకు నేనుగా నా షార్ట్ ఫిల్మ్స్ నేను చేసుకుంటాను. దేనికైనా సరే కాన్ఫ్లిక్ట్ అనేది ముఖ్యం. కథకైనా సరే ప్రతి కథకు కూడా ప్రారంభం, మిడిల్, ఎండింగ్ అనేవి 3 భాగాలుగా చేసుకుంటే మనం కథని మనం ప్రారంభం ఏదైనా చేసుకోవచ్చు. కళ అయినా కళాకారులైనా ప్రోత్సాహం ఉంటేనే అది రాణిస్తుంది, లేకపోతే రాణించదు. ఈ రకంగా కొంచెం మనం ఎలివేట్ అయితే నేను అనుకున్నటువంటి సినీ రంగంలో దర్శకుడిగా నేను ప్రవేశించడానికి నాకు ఛాన్స్ వస్తుందని నేను అనుకుంటున్నాను. సామాజిక అంశాలతో కూడిన షార్ట్ ఫిల్మ్స్ తీస్తాను, ఎంటర్టైన్మెంట్తో కూడినవి తీస్తాను. ఇప్పుడు నేను తీసినటువంటి తీద్దాం అనుకుంటున్న కమర్షియల్ మూవీస్ కూడా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
చిన్నతనం నుంచి కళారంగంపై మక్కువ ఉండటంతో తాము ప్రోత్సహించామని చెబుతున్నారు నవీన్ తండ్రి రామకృష్ణబాబు. సమాజంలో చైతన్యం తీసుకొచ్చే సందేశాత్మక చిత్రాలను తీస్తూ వాటితో ప్రజల్ని ఆలోచింపచేసేలా చేయడమే కాకుండా జాతీయ స్థాయిలో అవార్డు అందుకోవడం సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని చిత్రాలు తీసి సమాజ హితానికి పాటుపడాలని కోరుకుంటున్నారు నవీన్ బృంద సభ్యులు.
అడవిలో ఒక వేటగాడు తన ఆహార అన్వేషణ కోసం పడే వేదన అది మా అబ్బాయిగా నేర్పడం జరిగింది. అప్పుడు వీడు 6వ తరగతి 5వ తరగతి చదువుతున్నాడు. అది చాలా హైలైట్ అయింది ఇక్కడ. దాన్ని రాజమండ్రి ఆనంద కళాకేంద్రం తీసుకెళ్తే గోల్డ్ మెడల్ సాధించాడు. ఆ తర్వాత రైల్వే వాళ్ళు పెట్టారు, అక్కడ కూడా ప్రథమ బహుమతి రెండోసారి కూడా వచ్చింది. ఈ అవార్డు రావడం మా జంగారెడ్డిగూడెం పౌరులందరూ కూడా మేము అంకితంగా భావిస్తూ ఎవరి హక్కుల్ని ఎవరు హరించడానికి వీల్లేదు అని తెలియజెప్తుంది చిత్రం. 303 మంది భారతదేశం వ్యాప్తంగా ఈ పోటీలో పాల్గొనటం, అందులో మరి మా అబ్బాయికి జాతీయ స్థాయిలో అవార్డు రావటం నాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఆ చిత్రం కూడా లఘు చిత్రం అనేది ఎవరి మీద అంటే చక్కగా ఒక హ్యూమన్ మహిళలు ఎలా ఇబ్బంది పడుతున్నారు, ఎలా బాధపడుతున్నారు అనేది చూపించడం వల్ల ఆ అవార్డు వచ్చిందని నేను అనుకుంటున్నాను. అది కూడా మహిళా దినోత్సవం రోజున ఈ అవార్డు రావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది.
సాధించాలని తపన, పట్టుదల, కృషి ఉంటే విజయాలు సాధించడం పెద్ద కష్టమేమీ కాదని నిరూపించాడీ యువకుడు. భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే మరిన్ని చిత్రాలు తెరకెక్కిస్తానని చెబుతున్నాడు నవీన్.